గల్ఫ్కు కొత్తగా వచ్చిన వాళ్ళు మీరు గనక గల్ఫ్లో విజయం సాధించాలంటే, సక్సెస్ కావాలా అంటే 6 నెలల మటుకు దేవుని మీద భారం వేసి కానీ మీరు కానీ పని చేస్తే కనుక ఎంత హార్డ్ వర్క్ అయినా కానీ మీరు ఓపిక పెట్టి సహనాన్ని పాటిస్తూ, మరి కొత్తగా వచ్చే వాళ్ళకు భాష ఇబ్బందిగా ఉంటుంది, మరి ఆహార అలవాట్లు మారిపోతాయి, టైమింగ్ మారిపోతుంది, కొంత నిద్రాహారం కొంత చేంజ్ అవుతుంది, నిద్రాహారం తక్కువ అవుతుంది. మరి అలాంటి వారు నిలబడాలంటే గల్ఫ్లో చాలా కష్టంగా అనిపిస్తుంది. ఫస్ట్లో వద్దురా ఈ జీవితము, ఊపిరి ఉపయోగం బతుకోవచ్చు ఇండియాలో అని చెప్పి అనుకుంటారు చాలామంది. మన అలాంటి టైంలో కన్నా ఎక్స్ట్రా గేర్ వేసినట్టు మన బండికి కదా మీరు కానీ మన మనసుకి ఎక్స్ట్రా గేర్ వేసి మౌనం పాటించేసి సహనం పాటిస్తూ కనుక మీరు చేసినారనుకోండి, విజయం మనదే. సరేనా? విజయం మనదే. తప్పకుండా మీ కలలు నెరవేర్చుకుంటారు, మీ గోళ్ళు వైపు అడుగులు వేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మీ పిల్లల్ని చదివిస్తారు. అలాగే మీ బాకీలన్నీ తీరిపోతాయి, మీ అప్పులన్నీ తీరిపోతాయి. మరి మీరు మీ కళ సహారం చేసుకోవాలంటే మరి పాటించక తప్పదని చెప్పి తెలియజేసుకుంటూ మన గల్ఫ్ ఈ చందమామ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. బాయ్.